Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ చూస్తూ ఉండండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇంకా నేను రెడీ అయిపోతున్నాను. సో ఎక్కడికి అంటే నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. యూజువల్గా నా ఫ్రెండే నా దగ్గరికి వస్తుందన్నమాట ఎవ్రీ టైమ్. సో ఇప్పుడు మాత్రం ఇంకా నేను అయాన్ని తీసుకొని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. సో చాలా డేస్ తర్వాత వాళ్ళ పిల్లలు అండ్ అయాన్ అయితే ఆడుకోవడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మేము కలుస్తూ ఉంటామో, బట్ కిడ్స్తో కలవడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే పిల్లల స్కూల్ ఉంటుంది కాబట్టి ఎందుకు స్కిప్ చేయించడం అని చెప్పి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి మేము కలుస్తూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. సో ఈరోజైతే ఇంకా అయ్యాన్ని తీసుకొని వెళ్ళాలి, చాలా డేస్ తర్వాత పిల్లలందరూ గెట్ టుగెదర్ అవుతారని చెప్పి అనుకొని వెళ్తున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే ఇద్దరమే ఫ్రెండ్స్ని కలుస్తున్నాం అనమాట. So next week or next month అలా ప్లాన్ చేస్తున్నాం అనమాట. మా బెస్టీస్ అందరం కలిసి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుంటున్నాము. సో అది చేసినప్పుడు మాత్రం డెఫినెట్గా మళ్ళీ మీతో షేర్ చేస్తాను, ఎవరెవరము ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి అనేది. ప్రస్తుతానికైతే ఇంకా ఇద్దరమైతే నేను తన ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఎలా రెడీ అయ్యాను అనేది చూపిస్తున్నాను అనమాట. సో చాలా సింపుల్గా రెడీ అవుతాను, నాకు ఇదే ఇష్టము ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇంకైతే అయాన్ ఏం చేస్తున్నాడో చూసేద్దాం.
అయాన్ రెడీ అయినావా?
ఆయన కూడా అన్ని కోమంటే చేసుకోవాలి.
కోమ్ చేసుకోవాలా? మన్నాడు పద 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 పద, హేమంటి వాళ్ళ ఇంటికి రెడీ అయిపోదాం పద. సో అయాన్ అయితే ఇంకా రెడీ అవ్వడానికి వెళ్తున్నాడు అనమాట. వాచ్ పెట్టుకున్నావా? అబ్బో ఎగ్జైటెడ్ ఉన్నావా నాన్న?
అవును మమ్మీ,
చాలా డేస్ తర్వాత ఆంటీని కలవబోతున్నాం కదా, ఎగ్జైటెడా?
చాలా.
ఓకే సో ఫ్రెండ్స్, మేము రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తా.
సో ఇంకా మేమైతే ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. సో తన లొకేషన్ అయితే నాకు షేర్ చేసింది. సో ఇంకా లొకేషన్ పెట్టుకొని అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ ప్లేస్కి అయితే నేను ఎన్నిసార్లు వచ్చానో, ఎందుకంటే నేను ఇక్కడి నుంచే మా కాలేజ్కి వెళ్ళేదాన్ని అనమాట. సో మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. అంటే కాలేజ్లో ఉన్నప్పుడు ఫీలే వేరు కదా, ఇంకా డైలీ బస్సులో వెళ్ళడము అదంతా బాగుండేది. సో ఇప్పుడైతే ఇంకా అదంతా మిస్ అయిపోతున్నాను నేను. సో ఆ రూట్ నుంచి వెళ్ళేదాన్ని అని చెప్పి మీకు చూపించడం కోసం ఒక చిన్న క్లిప్ అయితే నేను షూట్ చేశాను అనమాట. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది.
ఆడుకుంటున్నారా ఇద్దరు? మింటు ఏడి? మింటు మింటు
లోపల లోపల
లోపల ఇక్కడ తిరగండి. ఈ హాయ్, ఆ పిల్లర్స్ చుట్టూ తిరుగుతూ ఆడండి, అప్పుడు మీకు మంచిగా వస్తుంది ఆడుకోవడానికి. అవుట్ అవుట్ ఆడతారా?
హాయా, ఆడుకుంటున్నావా? వెనకలు ఆడుకో.
I
hi.
Back.
నువ్వు డాన్స్ వేస్తే పెడతా. నువ్వు డాన్స్ వేస్తావా? ఓకే. ఏ మింటూ డాన్స్ కూడా చేస్తున్నావా? అర్రే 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 అరే చాలా బాగా చేస్తున్నావురా.
యూట్యూబ్లో మళ్ళీ ఎప్పుడు వస్తుంది అది రిలీజ్?
అర్రే వితౌట్ మ్యూజిక్ డాన్స్ చేస్తున్నాడు మింటూ. మింటూ అరే బిట్టు ఎక్కడికి వెళ్ళిండో చూద్దాం రండి. బిట్టు ఎక్కడికి వెళ్ళిండో?
దమ్ముంటే పట్టుకోరా.
షెకావత్. అది ఎవరిదో బిట్టు? Do అవును బిట్టు ఏడి? డుగు
It's not there.
Where event?
Don't know. సాయి ఎప్పుడా?
ముగ్గురు ఎక్కుతారా దీనిపైన?
Yes.
అరే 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 అరే
అరే we fell down రే.
అయ్యయ్యో వాడు కిక్ చేస్తున్నాడు చూడు.
అరే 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 we fell down bro. We fell down, fell down, fell down. Fell down.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు రైడ్కి?
Ah, shop.
షాపా? ఓహో, హ్యాపీ రైడ్, వెళ్ళండి. వచ్చేస్తున్నాడు బిట్టు. సో మా మా ఫ్రెండ్కి ముగ్గురు అనమాట కిడ్స్.
Hi మామా బ్రో. అరే
మా ఎంత ఫుల్ ఆడుకుంటారు వాళ్ళు.
బండి రా పోదాము.
ఇంకా రావాలి మింటూ, రావాలి. Come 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 Mintu.
ఇక్కడ కాదు, అది ఇక్కడ కాదు.
ఏ మింటూ చాలా బాగా డాన్స్ చేస్తున్నాడు. అరే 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 అరే
హలో
అరే చాలా బాగా చేస్తున్నావు Mintu. Very good very good.
అమ్మా, I have a one dance one dance step.
చెప్పు చూపి.
Mm, mm.
చెయ్యి.
నేను అది చూపిస్తున్నారా?
గోదావరి గట్టు ఉంది, గట్టు పైన.
ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఇట్లా చార్ట్ పైన అన్నీ రాసుకొని పిల్లలకైతే ట్యూషన్ అయితే చెప్తుంది అనమాట తను. అంటే బయట పిల్లలకు కాదు, వాళ్ళ పిల్లలకి మాత్రమే. ఇట్లా మొత్తం రాసుకుందనమాట. So
It is the ovens.
Ovals చెప్పురా బిట్టు డుగ్గు ఇద్దరు చెప్పండి, ఓవెల్స్ ఏంటివి?
A E I O U. A E I O U.
సరే మీ మమ్మీ అట్లా రాసింది కదా, దేనికోసం రాసిందో ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు. ఎవరికి వచ్చు?
Pronunciation కోసం. ప్రొనౌన్సియేషన్ కోసం మమ్మీ చర్చ్ ప్రిపేర్ చేసింది.
ఏంటి ప్రొనౌన్సియేషన్ కోసమా?
ప్రొనౌన్సియేషన్ కోసం.
ఓకే, మరి నువ్వు చెప్పు బిట్టు.
మమ్మీ రీడింగ్ కోసం.
మమ్మీ రీడింగ్ కోసమా, మీకు నేర్పించడం కోసమా?
నాకు నేర్పించడం కోసం.
మరి మా నువ్వు ఫో టీవీ చూస్తున్నావా నువ్వు? నెక్స్ట్ స్టడీ అవర్స్కి టైం అవ్వలేదా ఇంకా? సో అది ఆన్ చేయవు, అట్లా చేయవు. ఇది బాగుంది కదా, చాలా బాగుంది. ఇది నా ఫ్రెండ్. ఉండు, ఆన్ చేయి, ఆన్ చేయి. నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. సో చాలా క్యూట్గా ఉంది. బెడ్ ల్యాంప్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు నైట్ నైట్ టైంలో.
ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ చూపించబోతున్నాను. సెకండ్
అవి అట్లా దాచుకుంటుంది అనమాట ఆమె.
ఆంటీ ఒకసారి తిరగండి ఆంటీ, మీకు ఒకటి చూపించాలి.
నేను మళ్ళీ మళ్ళీ నా సౌందర్య రహస్యం అడుగుతాను. నా కోసం ఉండాగయ్యా, నా కోసం మా ఫ్రెండ్ చాయ్ పెడుతుంది.
మీకు చూపి. వాళ్ళ ఫ్రెండ్ కోసం ఏం తెచ్చింది అడగండి ఒకసారి.
ఏం తెచ్చిండ్రు? మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. చూసారు కదా వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా మీకు? మా ఫ్రెండ్ అయితే చాలా సిగ్గుపడుతుంది అనమాట తను కెమెరా ముందుకు రావడానికి. సో అందుకని చెప్పి తననైతే ఇబ్బంది పెట్టలేదు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఆన్ the వేలో ఉన్నాము. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు అరౌండ్ ఎయిట్ అలా అవుతుంది. బట్ కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే మేము వెళ్ళడమే లేట్ వెళ్ళాం కదా. సో ఇంకా ఫ్రెండ్స్ దగ్గర ఉంటే టైం అనేది అస్సలు తెలియదు. సో ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం ఫైనల్లీ. అండ్ మా ఫ్రెండ్ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత కష్టపడి ఎందుకు మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం అని చెప్పి తనే నాకు డిన్నర్ కూడా ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా హ్యాపీగా తినడం అంతే అనమాట. So thank you for watching. Bye bye, take care.